సీత ఇచ్చిన సలహా నబీల్ చీఫ్ అవ్వడానికి చాలా హెల్ప్ అయిందని మీకు కూడా అనిపిస్తే ఒకసారి లైక్ చేయండి. పృథ్వీ చాలా కష్టపడి ఆడినప్పటికీ నిఖిల్ ఏం చెప్పాడో తన్నే దాన్ని గుడ్డిగా చేశాడే కానీ నిఖిల్కి కానీ అటు పృథ్వీకి కానీ వాళ్ళ టీం అందరిలో ఎవరికైనా సరే ఒక్క చిన్న ఐడియా వచ్చుంటే I am mega చీఫ్లో ఐకి యామ్కి కూడా స్పేస్ ఉంటుంది అని ఉంటే గేమ్ వేరే లెవెల్లో ఉండేది అని నాకు అనిపించింది. మీకు కూడా అలాగే అనిపించిందా? బట్ గేమ్ అంతా అయినప్పటికీ లాస్ట్లో అప్పుడు నిఖిల్ అబ్జర్వ్ చేసుకుంటాడనమాట, నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, ఐకి యామ్కి మధ్య స్పేస్ నేనే చెప్పలేదు అని నిఖిల్ లాస్ట్లో గేమ్ అంతా అయిపోయాక అర్థం చేసుకుంటాడు. బట్ అప్పటికే గేమ్ అంతా క్లోజ్ అయిపోయింది. నిఖిల్ ఏం చెప్పాడో అది పృథ్వీ యాస్టీస్గా చెప్పాడు. వీళ్ళలో ఎవరికి ఆలోచన వచ్చినా సరే ఈరోజు పృథ్వీయే గేమ్లో నెంబర్ వన్గా చీఫ్ అయి ఉండేవాడు. కాకపోతే ఇక్కడ సీత అండ్ నబీల్ కోఆర్డినేషన్ చాలా బాగుండటం, దాన్ని సేమ్గా యాజ్ యాజ్టీస్గా ఎగ్జిక్యూట్ చేయడం వల్ల లేట్ అయినా సరే లేటెస్ట్గా నబీల్ ఇంటికి మెగా చీఫ్ అయ్యాడు. ఈ ఆనందం అంతా ఒక సైడ్ ఉండగా మరోవైపు బిగ్ బాస్ నామినేషన్స్లో ఉన్న వాళ్ళందరినీ బట్టలు సర్దుకోండి, తక్షణమే మీలో ఒకరిని ఇంట్లోంచి బయటకు పంపిస్తాను అని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ షాక్ ఇచ్చాడు. డేంజర్ ఇంటి సభ్యుల అది ఓట్ల ప్రకారం ఆదిత్య ఓం గారిని ఎలిమినేట్ చేశారు. కానీ ఆదిత్య ఓం గారు వెళ్ళిపోవడం చాలా బాధ అనిపించింది. మీకు కూడా అలాగే అనిపించి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే లాస్ట్ వీక్ నుంచి ఆదిత్య ఓం గారు ఇంట్లో అందరికీ చాలా కనెక్ట్ అయిపోయారు. నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే హౌస్ మేట్స్ అందరిలోకెల్లా చాలా పాజిటివ్ మైండెడ్ అండ్ కూడా చాలా స్ట్రాంగ్ అనిపించింది. ఎందుకు అంటే ప్లేస్లో నిఖిల్కి తన సభ్యుల్లో నుంచి ఒకరిని కంటెండర్షిప్గా చేయమన్నప్పుడు కూడా తన క్లాన్ నుంచి ఆ వారం ఆదిత్య ఓం గారు చాలా బాగా ఆడినప్పటికీ నిఖిల్ పృథ్వీకే ఛాన్స్ ఇస్తాడు. తనని కంటెండర్షిప్లోంచి తీసేసినా సరే ఆదిత్య ఓం గారు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కానీ చేశారు లాంటి పదాలు కానీ ఏది వాడలేదు. అంతేకాకుండా నిన్న పప్పీస్ టాస్క్లో కూడా ప్రేరణని ఆదిత్య ఓం గారిని నుంచోపెట్టినప్పుడు అప్పుడు కూడా ఓట్ చేసి ప్రేరణని అందరూ సెలెక్ట్ చేసినప్పుడు ఆదిత్య ఓం గారిని తీసినా సరే ఆ రోజు కూడా ఆయన ఎటువంటి తప్పు ఎవరిని తప్పు నిందించుకోకుండా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు అనిపించింది. అంతేకాదు హౌస్ మేట్స్ అందరి నిర్ణయం ప్రకారం ఆదిత్య ఓం గారిని ఇంటి నుంచి పంపించేటప్పుడు కూడా ఆయన ఎవరిని ఒక్క మాట అనలేదు, ఎవరిని కించపరిచే మాట మాట్లాడలేదు, కార్నర్ చేశారు అని మాట్లాడలేదు, నాకు అన్యాయం జరిగిందని మాట్లాడలేదు. చాలా స్ట్రాంగ్గా ఉన్నారనిపించింది. ఫస్ట్ మైండ్తోనే అందరినీ దీవించి వెళ్ళడం కానీ తనని హౌస్ మేట్స్ గుర్తించకపోయినప్పటికీ ఎవరిని నిందించాలి అన్న ఉద్దేశం ఆయనకి కనిపించలేదు. అందరినీ పాజిటివ్గానే తీసుకొని స్ట్రాంగ్ మెంటాలిటీగా నాకు కనిపించిన కనిపించారు. ఈ విషయంలో కూడా ఆదిత్య ఓం గారికి కొంచెం అన్యాయం చేసినట్టు అనిపించింది. ఎందుకు అంటే కనీసం ఓట్ల ప్రకారం నైనిక లాస్ట్లో ఉన్నారు అని చెప్పి ఆదిత్య ఓం గారిని నైనికాని లాస్ట్లో పెట్టి ఇంటి సభ్యుల్ని ఒకరిని ఎంచుకోమని చెప్పినా బాగుండేది అనిపించింది. సోనియా టైంలో అవకాశం ఇచ్చారు కానీ ఆదిత్య టైంలో హౌస్ మేట్స్ అందరి ద్వారానే నిర్ణయం తీసుకొని ఆదిత్య ఓం గారు చివరిలో ఉన్నారు అంటే అదే విషయం చెప్పి పంపించారే కానీ నైనికాకి ఓట్స్ తక్కువ వచ్చినాయి అనే మాట కూడా కనీసం చెప్పలేదు. చెప్పున్న ఆయనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది, నేను ఓట్లు తక్కువ రావటం వల్ల వెళ్ళిపోలేదు అనేసి ఒక సాటిస్ఫాక్షన్ అయినా ఉండేదేమో అనిపించింది. ఇప్పుడు హౌస్ మేట్స్ పంపించడం వల్ల తను వెళ్ళిపోయినట్టు ఆదిత్య ఓం గారికి ఏదో అన్యాయం జరిగినట్టుగా కొంచెం అనిపించింది. కానీ హౌస్ నుంచి ఆదిత్య ఓం గారు వెళ్ళినప్పుడు మాత్రం ఒక బాధ కలిగింది. మీకు కూడా అలాగే అనిపిస్తే కమెంట్ చేయండి. ఇంకా ఓటింగ్ లిస్ట్లో డేంజర్ జోన్లో నైన్కానే ఉంది కాబట్టి తనే ఈ వారం ఎలిమినేట్ అవ్వబోతుంది.
ఇక ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.